రైతు సోదరులందరికీ నమస్కారం. సామ మైసూర్ వరి మొత్తం ఈనే దశ, ఇది ఈని అంచే దశ. కాకపోతే ఈ విధంగా తాలు పోతుంది. ఈ విధంగా కంకి పైన పసుపు కలర్ కనబడుతుంది మీకు, వైరస్ పసుపు కంకి, నల్లి కంకి ఈ విధంగా అటాక్ అయింది. స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం పొలం మొత్తం. అందుకొరకే ఇలా కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. దాని కొరకే ఇలా టాటా ప్రొడక్ట్ ఫ్యూజీవన్ సిస్టమేటిక్ ఫంగిసైడ్, ఇది మస్తు పనిచేస్తుంది. ఇది ఇది ఏంటంటే వరి లోపల తెగుళ్ళ నివారణ, అంటే ఈ కొసలు ఎర్రవడుడు, అగ్గి తెగులు, పాంపొడ తెగులు, వైరస్ ఫంగిసైడ్గా మస్తు పనిచేస్తుంది ఇది. దీంతో పాటుగా ఒకటి ప్రొఫెనోఫాస్ రుద్ర. ఈ ప్రొఫెనోఫాస్ ఇన్సెక్టిసైడ్, అంటే ఈ లద్దె పురుగు కనబడుతుంది, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనబడుతుంది. ఈ పురుగు కావచ్చు, ఆకుముడత పురుగు, దేనికైనా కానీ ప్రొఫెనోఫాస్ ఫార్టీ పర్సెంట్ ఈసీ అనేది సూపర్ పనిచేస్తుంది ఇది. ఈ రెండు కలుపుకొని ఈరోజు స్ప్రే చేస్తాను, చూద్దాం రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ స్టేజ్లో ఇటువంటి పసుపు కంకి వచ్చిందంటే మీ పొలం మొత్తం చాలా వరకు స్ప్రెడ్ అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి, చూసుకుంటుండండి. ఇగో ఇది చూడండి, పసుపు కలర్లో కనబడుతుంది వైరస్. ఇది ఎక్కువైంది అనుకో, మనం చేతితో ఇట్లా అనేది ఉంటే మొత్తం పసుపు చల్లినట్టు మనకు ఇది కనబడుతుంది, లేకపోతే నల్ల కలర్లో అన్న కనబడుతుంది. ఇది ఎక్కువ అయిపోయినట్లయితే కంపల్సరీ సామ మైసూర్ కానీ, బీపీటీ కానీ, బాస్మతి రైస్ కానీ ఇటువంటి రకాలు మనం సాగు చేసినట్లయితే కంపల్సరీ స్ప్రే చేస్తూనే ఉండాలి. దోమకు లాస్ట్ టైం స్ప్రే చేసినాం వెస్టీరియో ప్రో, అది సూపర్ పనిచేసింది. ఇంకా ఇంతవరకు అయితే దోమ అయితే లేదు, దోమ అయితే కనబడతలేదు ఇక్కడ. కాకపోతే ఎప్పటికి వాటర్ పోతుంటాయి. ఇవి కాలువ కింద పొలాలు కనుక ఎప్పటికి వాటర్ పోతున్నాయి కనుక కింద వేరుకుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకొరకే మనం వాటర్ లేకుండా ప్రయత్నం చేయాలి. ఇక చూడండి, ఇది మొత్తం తాలువే, ఇలా గింజ కాలే, మనం గింజ అయిందని మనం అనుకుంటాం, ఇదంతా తాలుపోతుంది. ఇంకొక వారం ముందే దీనికి స్ప్రే చేయాల్సింది, కొద్దిగా లేట్ అయింది మా బాబాయ్ వాళ్ళది ఇది. ఓకే, దీన్ని ఎంతవరకు కలపాలో ఇప్పుడు చెప్తాను. ఇది ప్రొఫెనోఫాస్ రుద్ర, ప్రొఫెనోఫాస్ ఫార్టీ ఈసీ ఉంటుంది. దీనిని టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొచ్చినాం. ఫ్యూజీ వన్ ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ఈ రెండు కలిపి ఒక ఎకరం వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఫార్టీ ఎంఎల్ ఒక పంపుకు.
అంటే ఎక్కువ తీవ్రత ఉన్నదంటే ఇంకో ఫైవ్ ఎంఎల్ అటు ఇటు పోసుకోవచ్చు. రుద్ర కూడా ఆ విధంగానే. ఈ రెండింటికి కలిపి ఎంఆర్పి ఫిజీ వన్కు సిక్స్ హండ్రెడ్ థర్టీ రూపీస్ వరకు ఉన్నది. రుద్ర కూడా ఒక ఫోర్ హండ్రెడ్ అబవ్ ఉంటుంది. ఈ రెండు కలిపి థౌజండ్ ఎంఆర్పి. కాకపోతే కొన్ని ఏరియాలలో సిక్స్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ. మా బాబాయ్ సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారట ఈ రెండింటికి కలిపి. వీటి మీద కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. టాటా ప్రోడక్ట్ ఇది, టాటా ర్యాలీస్ కంపెనీ అది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అంటే ఏ డిస్టిక్ కామెంట్ చేయండి. మీ కామెంట్లకు నేను రీప్లై ఇవ్వగలను. ఓకే, ఇది చూడండి, గింజ అయిందని మనం అనుకుంటున్నాం, కాలేదు. ఇది సామా మైసూరే, కాకపోతే కొంచెం ముందుగా అడ్వాన్స్గా వేసిర్రు. ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇప్పుడు దీనికి ఏం ప్రాబ్లం లేదు. ఇది సన్నపు రకాలు బీపీటీ కావచ్చు, సా సామా మైసూర్ బాస్మతి టైప్కు compulsory three to four times వరకు స్ప్రే చేయాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.